ఈరోజు దోమకొండ గ్రామంలో ముత్యంపేట రోడ్డు గల్లీలో Women Empowerment Programme మహిళలు మహారాణులు అనే కార్యక్రమము ఈరోజు సాయంత్రం 5 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. మన గల్లీలో ఉన్న అమ్మలు, అక్కలు, చెల్లెలు అందరూ త్వర త్వరగా రండి. మహిళా దినోత్సవం పురస్కరించుకొని మహిళలు మహారాణులు అనే కార్యక్రమము మన గల్లీలో బండారాల ఇళ్ళల్లో మధ్యలో రోడ్డు మీద నిర్వహిస్తున్నాం కనుక అమ్మలందరూ మీ పనులన్నీ త్వర త్వరగా ముగించుకొని చక్కగా ఈ సాయంత్రము ఆటలతో పాటలతో కొంత కాలక్షేపం చేస్తూ ఆనందంగా ఒక మంచి మోటివేషన్ ప్రోగ్రామ్ను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం కనుక ఇళ్ళలో ఉన్న అమ్మలు, అక్కలు, చెల్లెలు, తమ్ములు అందరూ త్వర త్వరగా రండి. మహిళలు మహారాణులు అనే కార్యక్రమాన్ని విజయవంతంగా మనం ముందుకు తీసుకుందాం. ఆల్రెడీ మన అమ్మలు చాలా మంది అక్కలు వచ్చి ఉన్నారు కనుక మిగతా వాళ్ళు కూడా త్వర త్వరగా వస్తే ఈ కార్యక్రమాన్ని మహిళలు మహారాణుల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. Thank you, thank you so much.
చూసుకోండి, పిల్లలందరూ బయటకు వచ్చేయండి. ఓన్లీ మమ్మీ వాళ్ళే ఆడతారు గేమ్.
ఏ కుర్చీ జాగ్రత్త.
చైర్ పట్టుకొనే కూర్చోండి. చైర్ పట్టుకోకపోతే పడిపోతారు. అది వేరే ఉంటుంది కానీ అక్కడ తీసుకోండి. 10 కప్స్ ఎప్పుడైతే ఫస్ట్ తీసుకోవద్దు తెలుస్తుంది. ఓకేనా? కొంచెం 10 కప్స్ చేతితో పట్టుకోవద్దు. అక్క వానక్క వీళ్ళు వచ్చిన పడిపోయింది అవ్వనిది. లేదు లేదు, థర్డ్ టీం కూడా 4 కప్స్.
6 అయినాయా? ఓ ఏ కింద పడ్డదమ్మా. చెట్టు పండు అవుట్ అన్నారు. కొమ్మ వాళ్ళందరూ కూర్చోండి కూర్చోండి. చెట్టు పండు, చెట్టు పండు, చెట్టు కొమ్మ అవుట్. మంజులక్క చెట్టు. తృప్తి, శక్తి, భక్తి. ఇది మీకు ఇస్తున్న ఫార్ములా. ఇది వాడిన అనుకోండి, మొదటిగా మనిషికి ఉండాల్సింది తృప్తి. తృప్తి అంటే ఏంది? గుడ్, that's good అనమాట. వెరీ గుడ్, వెరీ గుడ్, శబాష్. వానక కూడా శబాష్. నిజంగా మనల్ని మనం ప్రోత్సహించుకోవాలా. నేను ఎవరిని, నేను ఎలా పుట్టాను, ఎందుకు పుట్టాను? సరే ఇప్పుడు ఆలోచించి చెప్పండి, అసలు మీరు ఎవరు? మనుషులే, అందరం మనుషులమే. రెండవది కూడా నేర్చుకోవాలి. Very good.
సుఖం ఉన్నప్పుడు సుఖపడ్డాము అని సంతోషపడద్దు, కష్టం వచ్చింది అని బాధపడద్దు.
నేను చెప్తాను ఆన్సర్. మీరు పెద్ద చెప్పారు కదా, మీరు చెప్పింది కరెక్టే, దాన్ని ఒక్క మాటలో చెప్తా. ఏంటంటే మనిషి భగవంతుని స్వరూపం. భగవంతుడు మనిషిని తన బిడ్డ. మనకి అన్ని విషయాల్లో ఉండాలి. ఏ విషయాలలో ఉండాలి? అన్ని విషయాలు. ఒకసారి ఆలోచిస్తే అన్న మనము దృష్టి పెడతాం. అర్థమవుతుందా? దృష్టి అంటే ఏంటి? పట్టించుకుంటామని అర్థం. వ్యక్తి మీద, వస్తువు మీద తృప్తి ఉన్నప్పుడే ఉండాలి. నీ అమ్మ వీడిని ఎందుకు చేసుకున్నారా బాబు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి తెలుసా? ఒక ఆయన ఇంకొక ఆయన అడిగిందంట. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి నేను అస్సలు చెప్పట్లేదు, మీరంతా చాలా మంచోళ్ళు. బయట ఎక్స్ప్రెస్ చేయడం ఆడవాళ్ళు అంటే వాళ్ళు ఎడుతూనే ఉంటారు, అవునా? అయితే మనం భర్త ఎడల తృప్తిగా ఉండాలి. అంటే తృప్తి ఎందుకు అని అంటే ఆయన మీద మనకి దృష్టి ఉంటుంది, ఆయన ఏం తింటున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు.
మంచిగా అనిపించిందా? ఒకసారి చప్పట్లు కొడతారా? ఎందుకంటే మేము అనేక ప్రాంతాల్లో మొన్న కాచోపల్లి చేసినాము, రేపు అయ్యవారిపల్లిలో ఉంది. అంటే తల్లులైన వారు, అమ్మలైన వారు వాళ్ళ బాధలు ఎవ్వరు చెప్పుకోరండి, వాళ్ళ కడుపులోనే పెట్టుకుంటారు. కనుక కొంచెము వాళ్ళనన్నా మనం బ్రతుకున్నామంటే సమాజంలో నలుగురికి ఏదో విధమైన సాయం చేయాలి. కనుక ఈ విధంగా మదర్స్ డే సందర్భంగా ప్రతి గ్రామంలో గల్లీలలో ఇలాంటి కార్యక్రమాలు చేపిస్తున్నాం. Women empowerment programme. మా ఈ ప్రోగ్రాన్ని ఆదరించి ఇంతమంది మీరు పార్టిసిపేట్ చేసిన దానికి ప్రత్యేకంగా మా తరపున, దోమకొండ అనాథాశ్రమం తరపున ప్రత్యేకంగా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు ఎప్పుడన్నా మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాం పెట్టండి సార్ అంటే చిటికలో రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాది దోమకొండనే, మేము మీ వాళ్ళమే.
మీరు మా వాళ్ళు కనుక thank you, thank you so much. మీరు కూడా మంచి ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయండి. ఏది జరిగినా మూడు విషయాలు మరవకండి, తృప్తిగా ఉండండి. మూడు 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 గుర్తున్నాయా? మనకున్న దాంట్లో చాలు. ఈ జిందగీలో ఒకటే లైఫ్, ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి. నడుచుకుంటూ పోయేటోని ఆశ అంతా సైకిల్ మీద ఉంటుందట, సైకిల్ మీద పోయిన ఆట అంతా బైక్ మీద ఉంటుంది, బైక్ మీద పోయిన ఆశ కారు, కారు మీద పోయేటోని ఆశ ఆ కారు హెలికాప్టర్, హెలికాప్టర్ విమానం, ఎడిక పోతుంది. కనుక మనకున్న దాంట్లో పిల్లలను బట్టి, భర్తను బట్టి, కుటుంబాన్ని బట్టి, ఇల్లును బట్టి మా ద్వారా ఒక చిన్న గిఫ్ట్ దోమకొండ అనాథాశ్రమం తరపున మీకు అందిస్తున్నాము. దాన్ని స్వీకరించి మరలా మీరు ఎప్పుడన్నా ఇలాంటి ప్రోగ్రామ్ మా గల్లీలో కావాలి, మా పిల్లలకు కావాలి, మా భర్తలకు కూడా పెట్టండి సార్ అంటే మాత్రం తప్పకుండా పెడతాము. మీ భర్తలు కూడా చాలా మంది నేర్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కూడా ఎన్నో మానసిక ఒత్తిళ్ళు వాళ్ళ హృదయాల్లో ఉంటారు, చెప్పుకోలేరు. ఇంటికి వచ్చి అరుస్తారు, గొడవ పెడతారు, ఇంకొందరు అయితే ఇంకా తాగుడికి అలవాటు అవుతారు. కానీ వారి బాధ ఎవరు చెప్పుకోవాలో తెలియదు. కనుక భవిష్యత్తులో మీరందరూ సిద్ధమైతే ఇంకా మెన్స్కి, చిల్డ్రన్స్కి అనేక చేస్తున్నాము, మీరు సిద్ధపడండి. Thank you, thank you so much.
రజితక్క, మళ్ళీ కళావతక్క, బాలరాజవ్వ, సుగుణ, రమ్య, కళ్యాణి, మంజుల, బాలరాజవ్వ, సుజాత, లావణ్య. దయచేసి సిద్ధవ్వ.
వస్తుంది.
ఎవరైనా పేరు లేకపోతే రండి, కొత్తగా ఎవరైనా వస్తే రండి. ఎవరైనా కొత్తగా వస్తే రండి, గిఫ్ట్ బాక్స్ తీసుకోండి. మా తరపున చిన్న గుర్తు, దాని మీద మా అత్తమ్మ మా మామయ్య పేర్లు ఉంటాయి, ఫోటో ఉంటుంది. రండి, రమ్మను. ఆశవ్వ రండి. ఓకే. అయితే 30, 31 తారీఖున పిల్లల మీటింగ్ ఉంటుంది చర్చిలో. మీ పిల్లలందరినీ పంపిస్తే వాళ్ళకి ఫోన్లు వాడకుండా మన జీవితంలో ఎలా చదువుకొని పై స్థాయికి రావాలి అనే
దూరమా, నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా, నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా.
కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా? ఓ తల్లి, నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మా. ఓ తల్లి, నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మా.
క్లాప్స్ కొడదాం. మహిళలు, మహిళలు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సంపత్, అనాశ్రమం దోమకొండ. నేడు దోమకొండ పట్టణములో ముత్తంపేట రోడ్ గల్లీలో ఈ రోజు మహిళలు మహారాణులు అనే కాన్సెప్ట్ తోటి ఒక మంచి ప్రోగ్రాము మదర్స్ డే సందర్భంగా నిర్వహించడం జరిగింది. గ్రామంలో ఉన్న తల్లులందరూ ఎంతో చక్కగా ఆటపాటలతో సరదాగా కొంతసేపు మానసికంగా సంతోషంగా ఇట్టి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన వారందరికీ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అనాశ్రమం దోమకొండ తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ మంచి ప్రోగ్రాంలో ఈ సాయంత్రం పార్టిసిపేట్ చేసిన అక్కలకు, అమ్మలకు, చెల్లెలందరికీ దోమకొండ ఆశ్రమం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి క్లాప్స్ కొడదాం. మహిళలు మహారాణుల కార్యక్రమాన్ని ఆదరించి మంచిగా విజయవంతం చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much. మహిళలు, మహిళలు మహారాణులు, మహారాణులు. Thank you, thank you so much.
Thank you so much. We love you all. Thank you. Bye bye అందరికీ.
అందరికీ thank you, thank you so much.